ఏ ఏడున్నారా?
అన్నా అన్నా, ఇగో ఈడున్నా, ఇగో కుర్చీ ఈడుందన్నా. శ్రీకాంత్,
ఆ, దా అన్నా.
ఇగో అన్నకి రా.
చూసా.
అన్నా, ఏమైందా? ఇంత టైం అయింది వచ్చా?
ఎటు వేరు వరదాకా?
ఇగో ఇటు పోయినా మేము నీకు అని చెప్పి పోయి వచ్చినాం.
నువ్వు ఎటు పోయినావు?
నేను అటేనా, ఏమంటావు?
అన్నా.
ఏమన్నా చేద్దాం ఇవాళ?
అన్నా, పక్క రోజులైందన్నా ఈ కత్తికి రక్తం చూసి. కొంచెం చూడన్నా, పని చూడన్నా.
రక్తం చూస్తావురా?
ఆ.
అన్నా, నా గన్ను కూడా బయటకు తీయక బాగా రోజులైందన్న. చెప్పనా, ఇవాళ ఒకరిని వేసేద్దాం.
అవునా?
ఆ.
ఆగం కాకురా, జిందగీలా ఆగం అవుతావు, ఆగం కాకు.
ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం మరి?
ఏ అన్న దగ్గరికి పోదాం, అన్న అడుగుదాం.
ఏమైంది మీకు?
అరే దిమాగ్ ఖరాబ్ అవుతుంది అన్న, ఏం చేసుడు? బీర్ల రేట్ ఎంత పెరిగినాయి, ఏం తాగాలి, ఏం పోయాలి, ఏం తాగాలి, ఏం పోయాలి?
చెప్పనా, వేసేద్దాం.
చెప్పన్నా, నువ్వు అను అంతే.
మీరు ఆగుర్రా, ఆగుర్రి. ఫస్ట్ సిగరెట్ ఇయ్యి.
ఏ అన్నకు ఫస్ట్ సిగరెట్ అరే అరే గట్ల కాదురా, ఆగో.
ఏం మాట్లాడుతున్నావు?
అన్నకు స్టైల్ ఆగో. ఇది కొత్త స్టైల్ అంటే గిట్లుంటది.
అట్లానా?
ఆ.
అయితే అయితే మోతాది.
ఏమైందిరా?
ఏం లేదన్నా, దిమాగ్ ఖరాబ్ అవుతుంది, బీర్లు రేటు పెరిగినాయి, ఏం చేస్తావు?
అన్నా, వేసేయమంటావా?
వేసేమంటావా అన్నా?
వేసేయమంటావా?
నువ్వు ఆగురా, నువ్వు ఆగురా.
వేసేయమంటావా?
బీర్ల రేటు పెరిగితే రేపటి సొంది ఈత కళ్ళు తాటి కళ్ళు ఆగురు, ఈత కళ్ళు తాటి కళ్ళు ఆగురు.
అన్నా ఏం చెప్పినావు అన్నా, వాళ్ళకి పరిష్కారం చెప్పినావు, సూపర్ అన్నా. ఇంకేంద్రా, రేపటి మందు బంద్ చేసి ఈత కళ్ళు తాటి కళ్ళు తాగురు మీరు.
అంతేగా.
ఇంకేంది?
అంతేగా.
ఓకేనా?
అంతేగా.
రైట్.
రమేష్ అన్న.
ఏమైందిరా? మీదకి వస్తున్నావు?
అప్పుడే అన్నా జరా.
ఏమైందిరా? అన్న అడిగేవాళ్ళు వాడిని ఏం చేద్దాం అడగన్నా నువ్వు అంతే.
అన్నా, వేసేద్దాం.
ఏమైందిరా?
అన్న ఒకడు పైసలు తీసుకున్నావు వాని దగ్గర, వాడు మస్తు సతాయిస్తాండే.
ఎవరన్నా? అడగన్నా ఎవడు? చెప్పరా.
రాజు.
రాజు? ఏ రాజు?
గోస్కి రాజు.
వాడు పైసలు ఇచ్చేటోడా, ఫైనాన్స్ వాడా?
చేద్దాం. అన్నా, చెప్పన్నా, ఒక్క మాట చెప్పన్నా, వేసేద్దాం.
అరే మీరిద్దరు మన స్టైల్ వర్క్ రాపురు అన్ని.
పక్కా అన్న. అబ్బా ఎన్ని రోజులు చెప్పినావు అన్న.
మొదారి, నడు, మొదారి.
నడు. ఆ.
చూడు.
అన్న, ఫోన్.
పోనీ అన్న.
ఫోన్ తీ ఫస్ట్.
ఏయ్, తీ.
తీ ఫస్ట్. ఇది మా ప్లాను నీకు తీసుకొచ్చేది.
రమేష్ అన్న.
నా, వేసుకొచ్చిన
అన్నా, తీసుకొచ్చినామన్నా.
ఏమైందిరా, మావాని పరిచయం చేస్తున్నావట?
నువ్వు వేసేయమంటావా అన్నా చెప్పు.
చా?
పరిచయం చేసింది.
ఎప్పుడా ఇడేనా?
ఎంత మిషన్ తీసుకుంటావురా?
ఎంత అన్నాడు?
తీసుకుంటావురా?
10 రూపాయలు అంటే ఊ అన్నాడు. ఆయనే అవసరం నేను తీసుకున్నాడు అన్న. అడుగు తప్ప ఇస్తా అన్నాక.
అన్నా, చెప్పు. వేసేయమంటావా అన్నా? వేసేయమంటావా?
చెప్పన్నా.
రా, తీసుకున్నావా 10 రూపాయలు మిత్తి?
తీసుకున్నా అన్న, అప్పుడు అవసరం ఉంటే తీసుకున్నా. ఎల్లువాడు అయితే వెళ్ళినప్పుడు ఇస్తానంటన్నా, టార్చర్ చేస్తాడు.
అన్నా, టార్చర్ చేస్తున్నట్టు వేసేయమంటావా?
ఎన్ని రోజులు అవుతుంది అడిగే? 6 నెలలు అవుతుంది, నెల అన్న ముచ్చట అడగాల వద్దా?
ఎప్పుడు ఇచ్చినావా నువ్వు?
6 నెలలు అవుతుందన్నా.
నువ్వేమన్నావురా?
ఇస్తా అన్నా అన్న.
మరి ఎందుకు ఇస్తలేవురా?
ఎలువాటు అయితే.
అన్నా, అది నిన్నటి పార్టీ ఫోన్ చేస్తుందన్నా.
నువ్వు పక్కకు పోయి మాట్లాడు.
ఓకే అన్న.
అన్నా చెప్పు, నేను వేసే అన్నా.
నువ్వు ఆగరా, నువ్వు ఆగరా. రా, ఆయన పైసలు ఆయనకి.
సరే అన్న.
ఎంత కడతావు గంతే కట్టు. నువ్వు కూడా మిత్తి బాగా తీసుకోకు, వాడు ఎంత ఇస్తే అంత తీసుకో.
అన్నా, ఇస్తా అంటే తీసుకుంటా అన్నా అన్న.
కరెక్ట్.
అన్నా వేసే అన్నా, ఎదురు మాట్లాడుతుంది.
నువ్వు ఆగరా.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
వాడి ఎంత ఇచ్చినా తీసుకో.
నా పైసలు నాకు ఇస్తే సరిపోతుంది.
నీ పైసలు, అరే నువ్వు ఆయనకు ఆయన పైసలు పోంగా 2 రూపాయలు ఎక్కడ కట్టేటట్లు కట్టో కట్టించేయి. ఆ? నేను మంచోళ్ళకు మంచోడిని, చెడ్డోనికి చెడ్డోని. నేను మంచోళ్ళకు మంచోడిని, చెడ్డోనికి చెడ్డోని. ఎప్పుడు ఇస్తారా పైసలు?
ఒక వారం వరకు ఇస్తాను.
వారం వరకు పైసలు ఇస్తాడట.
సరే అన్న.
ఇవ్వకపోతే చెప్పు, వేసేద్దాం.
అసలు
నువ్వు ఆగురా, వారం వరకు ఇస్తాడట, వారం వరకు తీసుకో.
సరే అన్న.
ఓకేనా?
అన్న, నా ఫోను.
ఫోన్ ఇచ్చేయి. ఎవరు తీసుకున్నారా ఫోను?
నేనేనా?
ఫోన్ ఇచ్చేయి.
ఏం అమ్ముకుంటా అనుకున్నా, ఆపదా.
ఎట్లా పెట్టుకోండి.
ఏ వేసేద్దాం.
వేసేస్తావు, వేసేస్తావు.
మాట్లాడా నా ఏమైనా పని ఉందా?
ఇప్పుడు ఏం పని లేదా? పని పిలుస్తా పో.
నేను ఫోన్ చేస్తా పో. ఈయన ఊరికే పని ఉందా పని ఉందా అని అడుగుతాడు. నువ్వు పెట్టుకున్నావు.
అరే, బోర్ నీళ్ళు తాగడానికి పని చేయకుండా కట్టుకోవడానికి పని చేస్తా. బోర్ నీళ్ళు తాగడానికి పని చేయకుండా కట్టుకోవడానికి పని చేస్తా.
సరే, గట్లయితే మంచిది.
What thought! పిచ్చోళ్ళు అయిపోయారు మా టీం అంతా.
అన్నా చెప్పన్నా, వేసేద్దాం.
నువ్వు ఆగురా.
ఆగురా ఆగురా అంటే ఏమైనా వేసేద్దామంటే.
ఏమైందన్నా, ఆడు గట్ల పోతుండు? ఏ శ్రీకాంత్, ఇట్లా రా, ఇట్లా.
ఏందన్నా, ఇప్పుడు మనకు పని లేకపోతే అందరి గుండెలో భయం పెట్టుకుంటదన్న మనకు.
ఆడగాదు ఈడగాదు, గణేష్ నగర్ మన అడ్డరా. ఆడగాదు ఈడగాదు, గణేష్ నగర్ మన అడ్డరా. ఎవరు ముందొచ్చినా మన ముంగట ఎవరు నిలవడలేరురా.
అంతే అన్న.
ఎందుకే అన్నా, ఏసేనా?
నువ్వు ఆగరా.
ఎందుకే అన్నా, ఏసేనా?
నువ్వు ఆగరా.
Bye bye, tata, good bye, Gaya.